తనను నమ్ముకొని తనతో నడుస్తున్న ఒక సామాన్య యువకుణ్ణి పార్లమెంటు వైపు నడిపించేలా వైఎస్ జగన్ ఆలోచిస్తున్నారని చెప్తుంటే వినడానికి ఎంతో ఆసక్తితో పాటు బడుగు బలహీన వర్గాల పట్ల వైఎస్ జగన్కు ఉన్న మక్కువ ఎలాంటిదో తెలియచేస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయే పేరు హరీష్ కుమార్ యాదవ్. జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు దూరంగా వ్యాపారాలు చేసుకుంటున్న సమయంలో రాజకీయాల్లోకి వస్తే ఈ రాష్ట్ర దిశ దశ మార్చేస్తారని నమ్మకంతో సీఎం జగన్ నమ్మిన సిద్ధాంతాలను ఆచరిస్తూ అనుసరిస్తూ ముందుకు సాగిన సామాన్య యువకుడికి ఈరోజు వైసీపీ పార్టీ నుంచి అనంతపురం పార్లమెంటు స్థానం కేటాయిస్తున్నారన్న వార్తలు తాడేపల్లి చుట్టుపక్కల చక్కర్లు కొడుతున్నాయి. హరీష్ కుమార్ యాదవ్ నేపథ్యం చూసుకుంటే సొంతూరు ఎల్లనూరు. కానీ తన తండ్రి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకులో మేనేజర్ సేవలందించడంతో ఉద్యోగరీత్యా ఎక్కువ పులివెందుల్లోనే ఉండడంతో వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని హరీష్ యాదవ్ దగ్గరగా చూడడంతో జగన్మోహన్ రెడ్డితో అక్కడే ఎక్కువ సాన్నిహిత్యం ఏర్పడింది. రెండు వేల రెండవ సంవత్సరం నుంచి జగన్మోహన్ రెడ్డితో నడుస్తూ యూత్ కాంగ్రెస్లో కీలక పాత్ర పోషిస్తూ జగనన్న యువసేన పేరుతో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని విడిచి వైఎస్ జగన్ కొత్త పార్టీ స్థాపించిన సమయంలోనే హరీష్ యాదవ్ యూత్ కాంగ్రెస్లో కీలక పదవికి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన మొదటి రోజు నుంచి జగన్కు అండగా ఉంటున్న క్రమంలో అతడి సేవలను మెచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగంలో స్టీరింగ్ కమిటీ మెంబర్గా, ఆ తర్వాత ప్రధాన కార్యదర్శిగా, ఆ తర్వాత కార్యనిర్వహణ అధ్యక్షుడిగా తనకు ఇచ్చిన పదవులకు న్యాయం చేస్తూ ప్రతి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటూ వైసీపీ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో జగన్కు అండగా నిలుస్తూ అధికార పార్టీపై అనేక పోరాటాలు చేసి పార్టీ అభివృద్ధి చెందటంలో హరీష్ యాదవ్ చేసిన కృషి ఎంతో ఉందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చేపట్టిన తర్వాత హరీష్ యాదవ్ పార్టీకి చేసిన సేవలను గుర్తించి తన సామాజిక వర్గానికి ఎంతో మేలు చేస్తారని నమ్మిన సీఎం జగన్ రెండు వేల ఇరవైలో యాదవ్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించారు. యాదవ్ కార్పొరేషన్ చైర్మన్గా హరీష్ యాదవ్ తనకు ఇచ్చిన బాధ్యతలను తూచా తప్పకుండా నిర్వహిస్తూ అన్ని కులాలను సమాన భావంతో చూస్తూ కులమతాలకు అతీతంగా యువతలో మంచి పేరును సంపాదించుకున్నారు. ఒకవైపున యువతకు ఆదర్శంగా నిలుస్తూనే సీఎం జగన్ చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువ చేసే దానిలో తన వంతు కృషి చేస్తూ తాను చేయదలిచిన ఎలాంటి సహాయమైనా ముందుండి చేయడంలో అతని ఆలోచనలు ఉన్నతంగా ఉండేవని చెప్తుంటారు. ఇలా ఇచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్తున్న హరీష్ యాదవ్కు ఇప్పుడు సీఎం జగన్ మరొక గొప్ప బాధ్యత అప్పగించడానికి సిద్ధమయ్యారని సీఎంఓ నుంచి ఒక వార్త బలంగా వినిపిస్తుంది. అనంతపురం పార్లమెంటు స్థానం యాదవులకు కేటాయించాలని జగన్ ఆలోచన చేస్తున్నట్లు, అందులో భాగంగానే హరీష్ యాదవ్ పేరు ముందుగా తెర మీదకు రావడం విశేషం. హరీష్ యాదవ్ యువతలో మంచి ఫాలోయింగ్ ఉండడంతో పాటు అన్ని కులాలను అన్ని వర్గాలను కలుపుకుని పోవడమే కాకుండా అన్నా అంటే నేనున్నా అనేలా ముందుండటం అతడి పట్ల సానుకూలత వ్యక్తమైనట్లు తెలుస్తుంది. దీంతో పాటుగా అతడు యాదవ్ కార్పొరేషన్ చైర్మన్గా తనకిచ్చిన బాధ్యతను నిబద్ధతతో పనిచేయడం కూడా అనంతపురం పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసే అవకాశం వచ్చే అవకాశాలు మెరుగుపడ్డాయని చర్చించుకోవడం విశేషం. బీసీ సామాజిక వర్గం నుంచి ఈసారి యాదవులకు సీటు కేటాయించాలని భావించడంతో హరీష్ యాదవ్ పేరు ప్రముఖంగా వినపడుతుంది. అనంతపురం పార్లమెంట్ అంటే అగ్రవర్ణాలు పోటీ చేసే స్థానంతో పాటు ప్రతిపక్ష TDP ఫ్యాక్షన్ సంస్కృతిని ప్రోత్సహిస్తూ ఎలాగైనా ఈ స్థానాన్ని కైవసం చేసుకోవాలని చూసే క్రమంలో నిజాయితీపరుడు యువతకు మంచి చేస్తాడన్న ఆలోచనతో జగన్ చేస్తున్న ఈ ప్రయోగం ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని జిల్లా వాసులు భావిస్తున్నారు. గతంలో బోయలకు జగన్ అవకాశం ఇవ్వడంతో ఈసారి యాదవులకు ఈ స్థానం నుంచి సీటు కేటాయిస్తే అన్ని కులాల వారు హరీష్ యాదవ్కు మద్దతుగా నిలిచి గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. మన దేశంలో ఏ రాజకీయ పార్టీ అయినా జనరల్ స్థానంలో కులాధిపత్యం చెలాయించే వారికి ఎమ్మెల్యే లేదా ఎంపీ టికెట్ కేటాయించి డబ్బు, మద్యం, ఇతరత్ర తాయిలాలు విసిరి ఎలాగైనా కులాధిపత్యంతో నెట్టుకురావాలని మాత్రమే చూస్తాయి. కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైసీపీ పార్టీ మాత్రం అలాంటి లెక్కలను చిత్తు చేస్తూ సామాజిక చేయూతతో పాటు ఫ్యాక్షనిస్టం జడలు విప్పి నాట్యం చేసే ప్రాంతాల్లో కూడా సామాన్య మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందిన యువతకు అవకాశం కల్పించి ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి చేసే కృషి ఎంతో అభినందనీయం. పాలకులందరూ వారి స్వార్థ రాజకీయాల కోసం బీసీలను వెనుకబడిన వర్గాలుగా వాడుకుని వదిలేయాలని చూస్తున్న క్రమంలో సీఎం జగన్ మాత్రం బీసీలంటే వెనుకబడిన వర్గాలు కాదని, వెన్నుముకతో సమానమని, తమ పార్టీ కర్త కర్మ క్రియ మొత్తం వారేనని తెలియచేసేలా యువకుడు ఉత్సాహవంతుడైన హరీష్ యాదవ్ను అనంతపురం పార్లమెంటు స్థానం కేటాయించాలని అనుకోవడం సీఎం జగన్కి బీసీల పట్ల ఉండే ప్రేమ మరొకసారి బహిర్గతమవుతుంది.